ఈ గ్లాస్ డోర్ చూడండి, చూడటానికి భలే అందంగా ఉంది. అండ్ ఫారెన్ లొకేషన్ లా కనిపిస్తుంది కదా మనకందరికీ.
Hello friends, welcome back to our channel. నేను సునీత కాత్యాయిని. ఇప్పుడు మేము లంచ్కి అయితే దిగామన్నమాట. అది B-Town Food Plaza. So ఇది చూడటానికైతే చాలా బాగుంది. దీని చుట్టుపక్కల మంచిగా తోటలు ఉన్నాయి. నేను ఇదంతా తర్వాత చూపిస్తాను. అండ్ ఇక్కడ కూడా మనకి బుల్లక్ కార్ట్ ఉంది చూడండి. అండ్ ఇప్పుడైతే మనమైతే లోపలికైతే వెళ్ళిపోదాం, ఎలా ఉందో చూద్దాం. మనం లోపలికి వెళ్ళే ముందు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ అయితే చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ resturant పేరు B-Town Food Plaza అనమాట. ఇది మనకి rajamandri టు eluru వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట అండి. అండ్ the best hotel అని చెప్పొచ్చు. ఎందుకంటే rajamandri నుండి మేము చూస్తూ ఉన్నాము, ఎక్కడ మంచి హోటల్ దొరికితే అక్కడ భోంచేద్దామని. మాకైతే ఎక్కడ హోటల్స్ ఏవి కూడా అంటే అంత బాగున్నట్టు కనిపించలేదు. బట్ ఈ హోటల్ అయితే చాలా చాలా బాగుంది. బయట కూడా మీరు చూస్తున్నారు కదా, గ్రీనరీ కానీ ఈ గ్లాసెస్ కానీ చూడటానికి కూడా చాలా క్లాస్గా అనిపించింది. మనం లోపల కూడా చూద్దాము, ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళగానే చూడండి, ఇది కూడా వీళ్ళు చాలా మంచిగా కలర్ఫుల్గా మంచి ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ మీరు చూస్తే ఈ ఒకవైపు అంతా మండి థీమ్తోని పెట్టారు, అది కూడా చాలా బాగుంది. అండ్ మీరు వాల్స్ కానీ తర్వాత ఫ్రేమ్స్ కానీ చూస్తే మీకు ఒక మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. అలానే మీరు అంటే మొత్తం అంతా గ్రీనరీ అండ్ ఫ్లవర్స్తో వాళ్ళ కాంబినేషన్తో ఈ ఇంటీరియర్స్ అంతా కూడా చాలా బాగా ఉందన్నమాట. ఫర్నిచర్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ ఇది ఒక ఎంట్రన్స్ అన్నమాట. వీళ్ళ దగ్గర ఒకే హోటల్లో 3 ఎంట్రన్సెస్ ఉన్నాయి, చాలా బాగుంది. 3 డోర్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఎంట్రన్స్లో ఇలా వీళ్ళైతే ఇలా ఒక ఫ్లవర్ ట్రీస్ లాంటివి పెట్టారు, అవి కూడా చాలా బాగున్నాయి. అందరూ అక్కడ సెల్ఫీస్ అయితే తీసుకుంటున్నారు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ గ్రీనరీ తర్వాత మంచి అంటే ఫ్లవర్స్ అవి నచ్చిన వాళ్ళకి ఇది ఇంకా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకా ఎస్పెషలీ మండీలో మనకి సిట్టింగ్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా ఉందన్నమాట. చాలా ఎక్కువ ప్లేస్ ఉంది, చాలా విశాలంగా ఇచ్చారు. అంటే మనకి కూర్చోవడానికి కూడా చాలా బాగుందన్నమాట. మేమైతే మండీనే సెలెక్ట్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది, ఎక్కువ స్పైసీ లేదు, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. నేనైతే అంటే ఎందుకంటే మనం జర్నీస్లోనే ఈ హోటల్స్కి వెళ్తాం కాబట్టి డెఫినెట్గా ఈ హోటల్ చాలా మంచిదనే చెప్పాలి. మేము లాలీపాప్ biryani కూడా ఒకటి ఆర్డర్ చేసాము. దానిలో కూడా ఎలాంటి మసాలా కూడా ఎక్కువ లేదు, చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉంది. అండ్ వీళ్ళు ఒక కార్నర్లో ఇలా బజాజ్ యొక్క బజాజ్ పెట్టారు, బజాజ్ స్కూటర్ చాలా బాగుంది. అంటే ఇది ఒక selfie point లాగా కూడా మనం అనుకోవచ్చు అనమాట, దానికోసమే పెట్టుంటారు. అండ్ వీళ్ళ ఇంటీరియర్స్ కూడా చూస్తే ఎక్కువ గ్రీనరీ అండ్ ఫ్లవర్స్ అలా ఆ థీమ్తో తీసుకున్నారు. అండ్ ఇక్కడ స్పెషల్, టుడే స్పెషల్ అని చెప్పి వీళ్ళు చాలా కలర్ఫుల్గా పెట్టారనమాట. ఫైనల్గా వీళ్ళ థీమ్ ఏంటంటే చాలా మంచి కలర్ఫుల్గా, అంటే మనం జర్నీ చేసి వస్తాం కదా, కొంచెం రిలాక్స్ అవ్వడానికి చాలా మంచిగా పెట్టారు. అలానే విలేజ్ ఎన్విరాన్మెంట్ లాగా ఒక మంచి బుల్లక్ కాట్ కూడా పెట్టారు చూడండి. ఇంకా ఇక్కడ లైటింగ్ అది ఉంది. మేబీ ఈ లాన్లో నైట్ టైం ఇంకా అందంగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. మేమైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాము, బట్ నైట్ ఇంకా బాగుంటుంది. అండ్ ఈవినింగ్ అయితే మీరు ఈ బయట అంటే సిట్టింగ్ స్పేస్ చాలా ఉంది, మీరు అంటే చాలా రిలాక్స్డ్గా కూడా కూర్చోవచ్చు అనమాట. సో అండ్ ఇక్కడ చూసారు, ఇవంతా కూడా అవుట్డోర్ అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నదంతా ఇదంతా కూడా చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది. దాని తర్వాత ఈ హోటల్ పక్కనే తోటలు ఉన్నాయి. అండ్ ఇంకొక లోపలికి వెళ్తే ఇక్కడ వచ్చేసి కాక్టైల్స్ అవి చేస్తున్నారనమాట, కాక్టైల్స్, మాక్టైల్స్ అలా. సో ఇవి మాక్టైల్ సెక్షన్. నేను ఈ అబ్బాయిని అంటే ఈ అబ్బాయి మాక్టైల్ చేస్తున్నప్పుడు నేను లోపలికి ఎంటర్ అయ్యాను అనమాట. ఇది చూడగానే నాకు చాలా నచ్చింది, ఎందుకంటే భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. నాకు నచ్చి మీకోసం అని చెప్పి నేను ఒక అంటే బల్బ్ లాంటిది చూశాను, అది బల్బ్ అనుకున్నాను, కానీ ఆ అబ్బాయి చెప్పాడు కాదు మేడం ఇది మాక్టైల్స్ వేసేదే అని చెప్పి. సో మీకు చూపించడం కోసమని నేను ఒక మాక్టైల్ని అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది రీల్స్లో కూడా ఉంటుంది, అంటే సారీ షార్ట్స్లో కూడా ఉంటుంది. ఇది సేమ్ బల్బ్ లానే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కుకుంబర్ ఫ్లేవరు, నిజంగానే టేస్ట్ అయితే చాలా బాగుంది ఇది కూడా. అంటే నేనేదో అంటే అన్నీ బాగున్నాయని చెప్తున్నానంటే ఏదో కావాలి అని కాదు, నిజంగానే చెప్తున్నాను, నేను ఆ ఫీల్ అయ్యే చెప్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ మీకు గ్రీనరీ కానీ, గ్రీనరీ చూడండి చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా అవుట్డోర్లో సిట్టింగ్ స్పేస్ అనమాట. ఈవినింగ్ కానీ మీరు వెళ్తే డెఫినెట్గా మీకు ఒక రిలాక్సేషన్ ఉంటుంది. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ మీరు డ్రైవ్ చేయడానికి కూడా మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఫొటోస్ తీసుకోవడానికి కూడా ఇది చాలా బెస్ట్ ప్లేస్ అనమాట. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి.